నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ కార్యకర్తల సమావేశాన్ని సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం మట్టపల్లిలో తెలంగాణ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. పదివేల మందికి పైగా కార్యకర్తలు హాజరైన ఈ సమావేశంలో aicc ఇన్ఛార్జ్ శ్రీమతి దీపాదాస్ మున్షి, ఆర్అండ్బి శాఖ మంత్రి శ్రీ komatireddyvenkatreddy, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘువీరారెడ్డిలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి రఘువీరారెడ్డిపై ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ప్రత్యేకంగా రూపొందించిన ఎన్నికల పోస్టర్ను సీనియర్ నాయకులు మాజీ మంత్రి జానారెడ్డి, మంత్రులు uthamkumarreddy, komatireddyvenkatreddy, dcc అధ్యక్షులు శంకర్ నాయకులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అంతకుముందు హెలిప్యాడ్ వద్ద aicc ఇన్ఛార్జ్ శ్రీమతి దీపాదాస్ మున్షి మరియు మంత్రులకు miryalaguda ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఘనస్వాగతం పలికారు.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు, అందరివాడు,
అందరి వాడు.
అందరికీ అందేవాడు, అందరికీ చెందినవాడు, అందరివాడు.
రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని చెప్పి పార్లమెంట్ లో హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై రెండులో కూడా రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని చెప్పారు. రెట్టింపు చేయకపోగా రైతుల ఆదాయం నరేంద్ర మోదీ, కేసీఆర్ సమయంలో సగానికి పడిపోయింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారు. రెండు కోట్ల ఉద్యోగాలు కల్పించే విషయం దేవుడెరుగు. ఉన్న ఉద్యోగాలే మోదీ, కేసీఆర్ లో మరి తక్కువైపోయినాయి. అదేవిధంగా కేంద్రంలో ప్రకటించిన అందరికీ ఇండ్లు అనే పథకం పెట్టిండ్రు. బీజేపీ మోదీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఒక్క ఇల్లు కూడా కట్టియలేదు. గతంలో ఈ ఏడు సెగ్మెంట్లో ఎంపీగా, ఈరోజు మంత్రిగా ఈ స్థానంలో కూర్చుని అంటే మీ త్యాగం, మీ చెమట, మీ రక్తం. తప్పనిసరిగా తరతరాలుగా కాంగ్రెస్ పార్టీకి త్యాగం చేసిన మీరు, సుదీర్ఘ పాటు కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన మీరు, మిమ్మల్ని తప్పనిసరిగా తగిన గౌరవం, గుర్తింపు, మర్యాద ఉంటుందని చెప్పి నేను మరోసారి ఈ వేదిక నుంచి మనం చేస్తున్నాను. పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం పార్లమెంట్ ఎన్నికలకి సన్నద్ధం చేయడానికి మరి ప్రచార కార్యక్రమం మొదలు పెట్టడానికి ఈరోజు ఇక్కడ మనం ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఈ పెద్దలు వారి యొక్క
uthamkumarreddy గారు ఇంతకుముందు మన కాబోయే ఎంపీ అని చెప్పిండు. నేనేం చెప్తున్నానంటే మన పార్లమెంట్ సభ్యుడు అని చెప్తున్నా. కానీ నేను మాట్లాడేది మీకు రెండు మాటలు ఎందుకు చెప్తున్నా అంటే, ఈ మెజార్టీ ఎట్లుండాలంటే గతంలో రావి నారాయణ రెడ్డి గారు భారతదేశంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచిండు. ఆ మెజార్టీ కంటే ఎక్కువ ఉంది నల్గొండ జిల్లాని. దేశ చరిత్రలోనే నల్గొండ జిల్లా అంటే కాంగ్రెస్ కంచుకోట నిరూపించే విధంగా పని చేయాలని మీ అందరూ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఈరోజు ఇక్కడ పోటీ నామ మాత్రమే, ఇద్దరు అభ్యర్థులు, వాళ్ళ పేరు చెప్తే నా నోరు ఖరాబ్ అవుతుంది, వాళ్ళకు ప్రచారం చేసినట్టు అవుతుంది. మీ దగ్గర వాళ్ళు ఎమ్మెల్యే ఉండే నాలుగేళ్లు భూమి కనబడ్డా, రాళ్ళు కనబడ్డా, చెరువులు కనబడ్డా కబ్జా చేసే నాయకుడు ఆయన ఒక జాతీయ పార్టీ అభ్యర్థి. ఇంకో టీఆర్ఎస్ అభ్యర్థి ఎవడో నాకే తెలియదు ఆయన. అందుకనే మీ అందరికీ కూడా చెప్తున్నా, ఇవాళ పోటీ ఎవరికంటే పనిచేసే ప్రభుత్వం మనది. పది సంవత్సరాలు పని ఎగ్గొట్టి ఫామ్ హౌస్ లో పండుకున్న మధ్యలో జరిగే పోటీ ఇది. ఈ పోటీలో కేసీఆర్ బుద్ధి చెప్పాలి. ఈ రోజు నిన్న ఈ రోజు పేపర్లో చూస్తే ఆయన నల్గొండ జిల్లాలో కరువు యాత్ర చేస్తా అంటున్నాడు. సిగ్గుండాలి కేసీఆర్. ఇవాళ శ్రీశైలం సాగర్ ఎండబెట్టింది నువ్వు కాదా? పది సంవత్సరాల కింద కృష్ణా రివర్ బోర్డుని జగన్ కు తాకట్టు పెట్టి ఇవాళ మొత్తం మంచినీళ్లు లేకుండా చేసి ఏఎంఆర్పి ప్రాజెక్టు శ్రీశైలంతో పాటు సాగర్ కింద కూడా నీళ్లు లేకుండా మళ్ళా ఇవాళ దొంగ నాటకాలు ఆడుతుండు. ప్రజలకు పోయే ముఖం లేక ఇవాళ కరువు యాత్ర అంట. కరువు చేసిందే పదేళ్ళు పాలించి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే నీ పార్టీని మా కాంగ్రెస్ లో కలుపుతామని చెప్పి మోసం చేసి అన్ని రకాల దళితుని ముఖ్యమంత్రిని మోసం చేసి కాళేశ్వరం దేవుని పేరు పెట్టి ప్రాజెక్టు కోర్టు కట్టి అది మూడో మూడేళ్లకే కూలిపోయి ఇన్ని మోసాలు చేస్తే నువ్వు చేసిన మోసాలు పాపాలకే ఇవాళ మా కరువు వచ్చింది అప్పటే. అందుకే అన్ని పాపాలు చేసిన వాడు ఎవడు కూడా దేవుడు వదిలిపెట్టాడు. అందుకనే ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ సోదరుల మీ అందరికీ కూడా తెలుసు, మీ అభిమాన నాయకుడు ఈరోజు పోటీ ఎవరికంటే నల్గొండ పార్లమెంట్ లో ఇక్కడ ఉన్న మీ నాయకునికి రెండో మంత్రి komatireddyvenkatreddy మధ్యలో పోటీ. ఆయన దగ్గర మెజార్టీ ఎక్కువ వస్తుందా, నా దగ్గర మెజార్టీ వస్తుందా? ఇప్పుడు మేము తెలుసుకోవాలి. ఇప్పుడు ఆయనకి నాకంటే పెద్ద నీటి పారుదల శాఖ మంత్రి ఏడు సార్లు గెలిచిండు. ఇంతమంది కలిస్తే అందుకని చెప్తున్నా, హుజూర్నగరా నల్గొండ అసెంబ్లీనా ఫస్ట్ ఇది తెలుసుకోవాలి మనం. ఎవరు చెప్పారు చెప్పండి, ఎంత పేరు uthamkumarreddy గారు.
మీరు చెప్పండి,
uthamkumarreddy గారు బెట్టు కడతావా నాతోని? మాకు మెజార్టీ దాదాపు ఎనభై వేల నుంచి లక్ష మెజార్టీ రావాలి రఘువీర్కి అని చెప్పి నేను కంకణం కట్టుకొని మా నాయకులు అందరూ వచ్చింది. ఇవాళ కొత్తగా వచ్చే వాళ్ళు బంగారం వాళ్ళు, ఎందుకంటే అన్న కూడా మంచోళ్ళనే తీసుకుంటాం. కొత్త వజ్రాలు బంగారం కలిస్తేనే అది వైడూర్యంగా మారుతుంది. ఇవాళ కేసీఆర్ అనే పార్టీ ఇక ముందు భవిష్యత్తులో ఆ పార్టీ ఉండకూడదు. ఎందుకంటే పేపర్ జరిగితే ఉదయం ఒకటి ధరణి కుంభకోణం, కాళేశ్వరం మేడిగడ్డ డ్యామ్ కూలిపోయిన వార్త, ఓ దగ్గర ఫోన్ ట్యాపింగ్, ఇంకో దగ్గర గొర్రె స్కాము, ఇంకో దగ్గర బర్రె స్కాము, ఇంకో దగ్గర చూస్తే ఇవాళ పోలీస్ ఆఫీసర్లే ఇవాళ ఫోన్ ట్యాపింగ్ చేసి తెలంగాణ పరువు తీసిండ్రు వీళ్ళంతా కలిసి. అందుకే ఇలాంటి పార్టీ నాకు తెలిసి దుకాణం మందైనట్టే లెక్కది. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పదిహేను ఇరవై సంవత్సరాలు అధికారంలో ఉంటది. పెండింగ్ ప్రాజెక్టు uthamkumarreddy గారి నాయకత్వంలో ఎస్ఎల్బిసి సొరంగంతో సహా రావణ ప్రాజెక్ట్, రావణ వెలువన్న ప్రాజెక్టే కాదు, మీ దగ్గర టేలెండ్ వరకు నీళ్ళు వచ్చే విధంగా ప్రాజెక్టు పూర్తి చేద్దామని. అలాగే మరొకసారి చివరిగా మనం ఎట్లా గెలుస్తున్నామని చెప్పి మీరు ఇంట్లో కూర్చుంటే మెజార్టీ తగ్గుతుంది.
కార్యకర్తల సమావేశం పెట్టమన్నారు. నేను అనుకున్న కార్యకర్తల సమావేశం అంటే చిన్న ఫంక్షన్ హాల్లో పెడతారనుకున్నా. ఇక్కడికి వస్తే బహిరంగ సభ, ఎక్కడ చూసినా జనం. నిజంగా రఘువీరారెడ్డి గారు చాలా అదృష్టవంతులు అని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాను. నాకన్నా ముందు మాట్లాడిన uthamkumarreddy గారు చెప్పినారు, ఏమి మన రాష్ట్రంలో కాదు భారతదేశంలో కూడా మంచి మెజార్టీ వస్తుందని చెప్పి చెప్పినారు. దాంట్లో ఏ సందేహం లేదు కూడా అని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. ప్రతి ఒక్క కార్యకర్త కూడా సైనికుడి వల్ల పనిచేయాలి. మనం మైక్రో మేనేజ్మెంట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తాం. కానీ గ్రామ లెవెల్లో కానీ ఆఖరికి బూత్ లెవెల్లో కూడా మనం బాగా పనిచేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. మనకు మొన్న ఎన్నికల్లో మనం చూసినాం, బూత్ లెవెల్ కమిటీస్ వేసుకున్నాం, గ్రామ కమిటీలు ఉన్నాయి, ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. మనమందరం గట్టిగా పనిచేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. మా నియోజకవర్గంలో ఇప్పటి వరకే వార్ రూమ్ పెట్టుకోవటం జరిగింది. ప్రతిరోజు సాయంత్రం మంచి యువకులు ఉన్నారు, అందుగురించే మనం భయపడాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నా నియోజకవర్గంలో, సూర్యాపేట నియోజకవర్గంలో తప్పనిసరిగా మంచి మెజార్టీ తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం.
మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో గత పది సంవత్సరాలుగా తమ ఆస్తులను, తమ ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కాంగ్రెస్ పార్టీ జెండాను పట్టుకొని కాంగ్రెస్ పార్టీ అలా రాష్ట్రంలో అధికారంలో రావడానికి ఈ వేదిక పైన మా నాటి వాళ్ళందరం కూడా ఇవాళ శాసనసభ్యులుగా, మంత్రులుగా కూర్చోడానికి అవకాశం కల్పించింది మీరు. మీ అందరి కూడా మేమంతా కూడా జీవితకాలం అంతా కూడా రుణపడి ఉండాలని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఆ మునిగిపోయేటువంటి పడవలో మరియు ఒడ్డుకు చేరాలని కొంతమంది వచ్చేటువంటి సందర్భంలో ఇవాళ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ఒక పటిష్టమైనటువంటి నాయకత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో ఉండడం వల్ల అనేక మంది ఇవాళ మన పార్టీకి వైపు చూస్తా ఉన్నారు. అందుకనే కార్యకర్తలు చాలా మందికి మీ అనుమానాలన్నీ కూడా చెప్తా ఉన్నాను. వేదిక పోయినటువంటి నాయకులు కూడా కోరుతా ఉన్నాం.